అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు ఉదయం పూట అమ్మకాలు జరుగుతున్న టైం అండి. ఉదయం ప్రతిరోజు ఉదయం కూడా 7 గంటల కాడి నుంచి అమ్మకాలు అయితే మొదలవుతాయి. ఉదయం పూట వ్యాపారస్తులు అమ్మకాలు కొనటానికి వస్తున్న టైం. సరుకులు అయితే ఇవాళ కూడా 37,000 38,000 దాకా వచ్చినాయి. కొత్తవి కానీ ఏసీ కానీ. దాంట్లో 25,000 టిక్కీ పైన కొత్త మిర్చి బస్తాలు అయితే మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఈరోజు అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ కొన్ని రకాలు వాటి ధరలు చూద్దాం. ఏసీ మిర్చి అండి, 334 మిర్చి బెస్ట్ క్వాలిటీ అండి. ఈరోజు మార్కెట్లో 13,000 రూపాయలు అయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి అమ్మకం జరిగింది. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ ధర అయితే 13,000 దాకా మార్కెట్లో అమ్మకం జరిగింది. 334 మిర్చి, ఏసీ మిర్చి, ఏసీ మిర్చి అండి, ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. మీరు చూస్తుంది ఏసీ మిర్చి, ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 10,000 రూపాయలు అమ్మకం జరిగింది. ఆర్మూరు క్వాలిటీ పరంగా చూసుకుంటే ధర చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ కింద 10,000 రూపాయలు అయితే ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే అమ్మకం జరిగింది. బెస్ట్ క్వాలిటీ మిర్చి ఆర్మూర్ అండి. ఏసీ మిర్చి, ఏసీలో పెట్టిన మిర్చి 10,000 జరిగింది. అవతల కొత్త మిర్చి తేజ అండి, మీడియం బెస్ట్. ధర చూసుకుంటే 13,000 జరిగిందండి. మీడియం బెస్ట్ అండి, సైజు తక్కువ, రంగు ఉండి క్వాలిటీ ప్రకారంగా సైజు తక్కువైన రంగు ఉందండి. సైజు తక్కువైన రంగు ఉంది, కానీ రంగు ఉన్న అక్కడక్కడ మచ్చ తగులుతూనే ఉంది. మీడియం బెస్ట్ కింద ఈరోజు మార్కెట్లో 13,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. కొత్త మిర్చి, కొత్త మిర్చి డీడీ అండి, కర్నూలు డీడీ రకం డీడీ. డీడీ అంటే దేవనూరు డీలక్స్. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ.
ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 13,000 అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. కర్నూలు కొత్త మిర్చి డీడీ అండి, బెస్ట్ క్వాలిటీ. ధర 13,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. బెస్ట్ క్వాలిటీ కొత్త మిర్చి 341 అండి. 341 బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర ఈరోజు మార్కెట్లో 15,000 రూపాయలు. ఈ బెస్ట్ క్వాలిటీ అనేది ధర 15,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. 341 బెస్ట్ క్వాలిటీ అండి. డీలక్స్ అయితే 15,500, ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 16. మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ 15,000 రూపాయలు అయితే ఈరోజు మన మార్కెట్లో అమ్మకం జరిగింది. కొత్త మిర్చి తేజ కర్నూలు వైపు నుంచి వచ్చినాయండి తేజాలు. సూపర్ సూపర్ క్వాలిటీ మిర్చి 15,200. నేను చూసిన లాటు మాత్రం ఇది జరిగిందండి. ఎక్కువగా 15,000 జరిగితే 15,200, 300 ఎక్కడన్నా 1-2 చోట్ల మాత్రమే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. తేజ కొత్త పంట సూపర్ క్వాలిటీ మిర్చి అండి. ధర 15,200 ఈరోజు మార్కెట్లో. 1081 కొత్త పంట 1081 లైట్ రంగు అండి. సువర్ణ బ్యాడిగి టైపులో ఉంటుంది 1081. ఈరోజు మార్కెట్లో 12,500. మనం క్వాలిటీ కనుక గమనించినట్టయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 12,500 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. కొత్త మిర్చి 1081 అండి, బెస్ట్ క్వాలిటీ. ధర 12,500 ఈరోజు మార్కెట్లో. AC మిర్చి అండి, రోమి 26 లాస్ట్ కోతలు 2024 సంవత్సరానికి ఏప్రిల్ నెలలో కోతలు. ఇవి ఏసీలో మన గుంటూరు మార్కెట్ యార్డుకి అమ్ముకోవటానికి తీసుకొచ్చినాయి. రోమి 26 సైజు తక్కువ, కొంచెం ముదురు రంగు అనేది వచ్చింది. ధర ఈరోజు మార్కెట్లో ఈ మీడియం మిర్చి ధర 11,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. రోమి 26 AC మిర్చి అండి 411 బ్యాడ్గి టైపు. బ్యాడ్గిలో 6-7 రకాలు ఉన్నాయి. ఆ రకంలో ఈ 411 మీడియం మిర్చి 8,000 అండి. తలపర తిరిగింది. తలపర ఏసీలో తలపర అయితే పైన కాయ తప్పితే లోపల వరుస బాగా తలపర తిరిగి పచ్చపేడు కనపడుతుంది. మీడియం మిర్చి ధర 8,000 రూపాయలు జరిగిందండి. మీడియం మిర్చి కింద ఈరోజు మార్కెట్లో 8,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. AC మిర్చి అండి 355 బ్యాడ్కి బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ మిర్చి 355 బ్యాడ్కి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ అండి. ఈరోజు మార్కెట్లో 10,000 రూపాయలు అమ్మకం జరిగింది. క్వాలిటీ ప్రకారం చూసుకుంటే బెస్ట్. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు ఇలా.